సమావేశమై చెప్పగానే మనకున్న లోకల్ మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, అలాగే నాయకులందరి సహకారంతో ఇవాళ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఏదైనా చెబితే చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అందులో నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏది చేసినా మేము మా చిత్తూరులో మొట్టమొదటి ముందడుగులో ఉండాలనే భాగంగా మా నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది.
అదేవిధంగా చిత్తూరు మున్సిపాలిటీలో దీంతో పాటు ఇంకా ఎన్ని ప్రారంభించేటువంటి అవకాశాలు ఉన్నాయి?
మేము ఖచ్చితంగా ప్రభుత్వం ఎన్ని ఇస్తుందో చూసుకొని మేము ఏదైతే సూపర్ సిక్స్ మేనిఫెస్టో పెట్టామో అలా సిక్స్గా ఉండాలి అనే భావంతో ఇది ఒకటి ఇవాళ ప్రారంభమైంది. ప్రభుత్వం ఎన్ని ఇస్తుంది చూసి మిగిలినవి నేను ఎమ్మెల్యేగా ఈ చిత్తూరు పట్టణానికి నాలుగు నలుమూలల నాలుగు పెట్టడానికి ప్రిపరేషన్ జరుగుతుంది.
చెప్పండి, బీజేపీ
జై జయం, జై జయం.
గతంలో నారా నందమూరి తారక రామారావు గారు ఆశయాలతో.